టెంపుల్ ఎకానమీ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. దీనివల్ల 5 లక్షల కోట్ల పైన జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ వస్తుంది ఒక్క టెంపుల్ ఎకానమీ అంటే దేవాలయాల నుంచి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మన రాష్ట్రంలో 27కు పైగా చిన్న పెద్ద దేవాలయాలున్నాయి. మన రాష్ట్రంలో ఉండే దేవాలయాలు దేశంలో ఎక్కడా లేవు. శ్రీకాకుళం అరసవల్లి సూర్యనారాయణ భగవానుడు, శ్రీకూర్మం, విజయనగరం పైడితల్లి అమ్మవారు, విశాఖ సింహాచలం, తూర్పుగోదావరి అన్నవరం, వాడపల్లి, పశ్చిమ గోదావరి ద్వారకా తిరుమల, కృష్ణా దుర్గగుడి, గుంటూరు అమరలింగేశ్వర స్వామి, పానకాల లక్ష్మీ నరసింహస్వామి, ప్రకాశం త్రిపురాంతకం, నెల్లూరు చెంగాలమ్మ ఆలయం, పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి, తిరుపతి చిత్తూరు అయితే తిరుమల బాలాజీ వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడు మన రాష్ట్రంలో ఉన్నాడంటే ఆయన ఆశీస్సులు మనకెప్పుడూ ఉంటాయని మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. కాణిపాకం, కాళహస్తి, అనంతపురం లేపాక్షి, కడప ఒంటిమిట్ట, కర్నూలు శ్రీశైలం, మంత్రాలయం, అహోబిలం, మహానంది. మనకు శక్తి పీఠాలున్నాయి, పవిత్రమైన పుణ్యక్షేత్రాలున్నాయి. ఇది మన సంపద, మన వారసత్వం.